Telangana రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఎస్సీ వర్గీకరణ పోరాట సమితి ఆధ్వర్యంలో సిద్దిపేట జిల్లా కన్వీనర్ వ్యాఖ్యం శ్రీరాములు ఆదేశాల మేరకు ఈ రోజు దౌలతాబాద్ మండలం కేంద్రంలో విలేకరుల సమావేశంలో వర్గీకరణ పోరాట సమితి మండల అధ్యక్షుడు బొల్లం రాజేష్ గారు మాట్లాడుతూ నాలుగు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు రోజున సిద్దిపేట జిల్లా కలెక్టర్ ఆఫీస్ దగ్గర దీక్ష కాబట్టి దౌలతాబాద్ మండలంలోని ఉన్న మాలల బంధువులు, ఆత్మీయులు, అన్ని గ్రామాల్లో నాయకులు అందరూ దీక్షలో పాల్గొని సభను విజయవంతం చేయాలని కోరుతున్నాం. ఈ సమావేశంలో పాల్గొన్న వారు మాల మానవులు అధ్యక్షుడు బొల్లం రాజేష్, ఉపాధ్యక్షులు సంబగా రాజేందర్, మద్దెల శ్రీకాంత్, నరేష్, కోశాధికారి ద్వారా స్వామి, ప్రధాన కార్యదర్శి గాజులపల్లి ప్రేమ్ కుమార్ మరియు సంబగ సిద్ధార్థ మండల నాయకులు తదితరులు పాల్గొనడం జరిగింది.
ఈరోజు సిద్దిపేట జిల్లా దౌలతాబాద్ మండలం కేంద్రంలో మాలమానాడు వ్యతిరేక పోరాట సమితి ఆధ్వర్యంలో ఈరోజు ప్రెస్ మీట్ ఇవ్వడం జరుగుతుంది. రేపు అనగా నాలుగు తారీఖు నాడు కలెక్టర్ అన్ని జిల్లాల రాష్ట్రమంతటా అన్ని కలెక్టర్లు జిల్లాల ముంగట దీక్షలు చేపట్టడం జరుగుతుంది. మరి పదమూడు తారీఖు నాడు జంతర్ మంతర్ వద్ద అక్కడ కూడా ఆ ఆజాద్ ఆర్మీ ఆ చంద్రశేఖర్ ఆధ్వర్యం అక్కడ కూడా దీక్షలు చేపట్టడం జరుగుతుంది. పంతొమ్మిది తారీఖు నాడు రాష్ట్రం మొత్తము జిల్లాల వారీగా ఊరు ఊరున ర్యాలీలు శాంతియుతంగా ర్యాలీలు చేపట్టడం జరుగుతుంది. కాబట్టి మాలలందరూ కలిసి వచ్చి ఈ సభను విజయవంతం చేస్తారని మేము ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం.